నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, జమాలజిస్ట్ Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే అమ్మా.
2025 ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనేది చాలా వివరంగా తెలియజేస్తూ ఉన్నారు. అంటే గ్రహాల మార్పు అనేది ఖచ్చితంగా ఉంది. మేలో 3 గ్రహాల మార్పు ఉంది, మార్చిలో ఒక గ్రహం మార్పు ఉంది, మేజర్ గ్రహాల మార్పు ఉంది.
అవును.
కాబట్టి డెఫినెట్ గా బిఫోర్ ఉగాది ఒక గ్రహం మార్పు ఉంది, దాని తర్వాత కొన్ని గ్రహాల మార్పు ఉంది. మరి ఈ 2025లో ఎలా ఉండబోతోంది అనేది 8 రాశుల గురించి ఆల్రెడీ మాట్లాడేసుకున్నాము.
అవునమ్మా.
ఇక ఇప్పుడు ధనస్సు, మకర, కుంభ, మీన రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది ఒకసారి మీ ద్వారానే.
ఓకే అమ్మా. ఇప్పుడు ధనుసు రాశి అనేటప్పుడు వీళ్ళకి వచ్చి ఏంటంటే శని గ్రహం వచ్చి యాక్చువల్గా ఇప్పుడు చేంజ్ అవుతుంది కదా, అది వచ్చి ఏంటంటే అసలు మీన రాశికి వెళ్తున్నాడు.
అవునండి.
సో అప్పుడు నాలుగే స్థానం. సో ధనురాశి వాళ్ళకి అర్ధ ఆశ్రమ శనిగా ఉంటాడు, స్టార్ట్ అవుతుంది.
అర్ధాష్టమ శని స్టార్ట్ కాబోతోంది.
అయితే అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి అర్ధ అష్టమ శని అంటే ఏం లేదు, నాలుగే స్థానంలో శని ఉండడం వల్ల సుఖం ఉండదు, నిద్ర ఉండదు, ప్లస్ చిన్న వర్క్ కూడా అది ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తేనే వాళ్ళకి ఫలితం ఉంటుంది. ఒక యాక్చువల్గా ఒక బిజినెస్ ప్లాన్ చేస్తారు. సో వాళ్ళకి ఆ వర్క్ అసలు 1 మంత్లో అయ్యేది ఇంకా ఒక 3 మంత్స్ పడుతుంది. అట్లా అంటే వాళ్ళకి ఏమవుతుందంటే డిలే ఉంటుంది.
డిలే ఉంటుంది.
ప్లస్ అవి కాకుండా ఆ వర్క్ అంటే ఒక బిజినెస్ గురించే కానీ లేదు వేరే ఏదైనా కానీ చాలా ఎఫర్ట్ పెట్టినా కూడా ఫలితం తక్కువ ఉంటుంది. అంటే కొంచెం టైం పడుతుంది. అది కాకుండా వాళ్ళకి ఫలితం కూడా తక్కువనే ఉంటుంది. ఫోర్త్ హౌస్లో ఉన్న శని వల్ల అంటే అర్ధ అష్టమ శని ధనుర్రాశి వాళ్ళకి అంత ఏం మంచి ఫలితం ఇవ్వదు. సరే, అలానే మకర రాశి వాళ్ళకి శని వచ్చి అసలు సెకండ్ హౌస్ లోంచి వెళ్ళిపోతున్నాడు, అసలు అయిపోతుంది.
ఇంకా ఏలినాటి శని అయిపోతోంది.
అబ్బా అట్లానే అసలు వాళ్ళు ఒక ఇప్పుడు ఎందుకంటే ఊపిరి పీల్చుకునే టైం అన్నమాట.
<laughs>
అసలు అబ్బా ఎన్ని కష్టాలు పడాను నేను అట్లా అని వాళ్ళకి ఏమవుతుందంటే మకర రాశి వాళ్ళకి అసలు ఆరోగ్యం బాగాలేకుండా ఉండి ఉండొచ్చు, ఇంత ముందుగా ఆర్థిక ఇబ్బందులు పడి ఉండొచ్చు, ఫ్యామిలీలో సమస్యలు, గొడవలు అన్నీ వచ్చి ఉంటుంది.
7.5 ఏళ్ల నుంచి.
అయితే ఇవన్నీ దాంట్లోంచి వాళ్ళు బయటపడే మార్గం ఇప్పుడు వచ్చిందనమాట. ఈ శని వచ్చి చేంజ్ అవ్వడం కుంభరాశిలోంచి మీనానికి వెళ్తున్నప్పుడు సో వాళ్ళకి మంచిగానే ఉంటుంది. శని వల్ల పెద్ద సమస్య ఏం లేదు. సరే, అయితే కొన్ని మంది అనుకోవచ్చు మకర రాశికి శని ఎందుకు చెడు, రాశికి అధిపతియే కదా అని, కానీ సమస్యలు అయితే ఇచ్చింది.
రాశి అధిపతే కదా అనుకోవచ్చు.
చాలా మంది క్లయింట్స్ మనతో మాట్లాడుతున్నప్పుడు మకర రాశి వాళ్ళ గురించి చూశాను, సమస్యలు ఎక్కువనే ఫేస్ చేశారు వాళ్ళు.
మీరు చెప్తూ ఉంటారుగా వక్రశని ఒకవేళ ఉంటే చాలా ఇబ్బంది పెడతాడు అని.
చాలా మాందిగా అట్లా ఉండొచ్చు.
అట్లాంటి వాళ్ళకి ఇబ్బంది.
ఇంకొకటి ఏంటంటే మకర రాశికి వాళ్ళకి రాశి అధిపతి అయినా కానీ శని శనియే కదండి.
సరే సరే.
<laughs> ఎప్పుడు వాళ్ళకి ఉన్న సమస్యలు అయితే వాళ్ళకు ఏలనా శనిలో కష్టాలు ఇస్తాడు, అది తప్పదు.
Okay okay.
So ఇప్పుడు తొలగిపోతుంది.
Right right right.
so Makar రాశికి పర్వాలేదు, మంచిగానే ఉంటుంది. కుంభరాశి వాళ్ళకి కుటుంబ స్థానము, ధనస్థానం. సో ఇంకా ఏంది, ఆర్థికంగానే బాగుండదు వాళ్ళ కుటుంబం అనేటప్పుడు. ఇప్పుడు జనరల్గా భర్త జాతకం కుంభరాశి అయితే భార్యకు మంచిది కాదు. ఒకవేళ భార్య జాతకం కుంభరాశి అయితే వాళ్ళ భర్తకు మంచిది జరగదు.
ఓ
అంటే అక్కడ ఏమవుతుందంటే కుటుంబం అంటే ఒకటి వాళ్ళ భార్య గురించనే ఉంటుంది, లేదు భర్త గురించనే ఉంటుంది. సో వాళ్ళ రాశిని పెట్టి అక్కడ ఫలితం అనేది ఉంటుంది. ఇప్పుడు ఒకరు కుంభరాశిలో పుట్టారంటే వాళ్ళకి సెకండ్ హౌస్కు వెళ్తున్నప్పుడు శని ఆర్థికంగానే చాలా ఇబ్బంది పెడతాడు, ఇంట్లో గొడవలు ఎక్కువ ఉంటుంది. ప్లస్ వాళ్ళకి ఏంటంటే ఆరోగ్య సమస్యలు ఫ్యామిలీలో ఉండే వాళ్ళకి వస్తుంది. అట్లానే వాళ్ళ ఫ్యామిలీ గురించి ఎక్కువ ఖర్చు పెడుతూ ఉంటారు, బట్ అది ఎంత డబ్బులు వచ్చినా సరిపోదు. సో ఇది వచ్చి కుంభరాశి వాళ్ళకి ఉన్న ఈ ఏళ్ళ శని గురించి ఇప్పుడు అంటే శని చేంజ్ అవ్వడం వల్ల వచ్చే సమస్యలు.
రైట్.
సరే, ఇప్పుడు మీన రాశి వాళ్ళకి ఏమైతుందంటే ఇక్కడ జన్మ శనిగా వచ్చేసాడు.
మీనం.
జన్మ శని అనేటప్పుడు మేజర్ ఆరోగ్య సమస్యలు, తర్వాత వాళ్ళకి కూడా లాభం అంతగా ఉండదు, ఏ పనులు చేసినా వాళ్ళకి పెద్దగా కలిసి రావు. ప్లస్ ఇక్కడ ఏమైతుందంటే ఇక్కడ 11th 12th లాడితే శని అవుతాడు. 11th అంటే లాభస్థానం, తర్వాత 11th అంటే వాళ్ళు ఫ్రెండ్లీగా ఉండాలి, అది కూడా గొడవలు కూడా ఉంటుంది. 12th house వ్యయస్థానం కదా, కొన్ని మందులతో గొడవలు ఎక్కువైతూ ఉంటుంది. 12th house కూడా శని అవుతాడు కాబట్టి ఆయన జన్మరాశికి వచ్చిన దానివల్ల సో అప్పుడు వాళ్ళకి ఆరోగ్యం గురించి చూసుకోవాలి.
అవును.
సో ఇక్కడ జాతక పరంగా వాళ్ళకి ఇన్కమ్ విషయంలో వాళ్ళకి మంచిగా అంటే ప్రాఫిట్ ఉండదు, వాళ్ళు చేసే బిజినెస్ కానీ వేరే ఏ వర్క్ చేసినా కానీ. సో ఆ ఒక విషయం చూసుకోవాలి. తర్వాత వేరే వాళ్ళతో గొడవలు కొంచెం తక్కువ చేసుకోవాలి.
ఓకే.
ఓకే, అది గొడవలు కొంచెం ఎక్కువైతే అది వేరే రకంగా కూడా వెళ్ళిపోతుంది వాళ్ళకి.
రైట్.
సో జన్మ శని వచ్చినప్పుడు కొంతమందికి అసలు ఉండడానికి ఇష్టపడరు, ఎందుకు ఉన్నాము మనం, ఎందుకు ఇవన్నీ మనకు నేమ్ అండ్ ఫేమ్, మంచి పేరు లేకుండా వాల్యూ లేకుండా సఫర్ అవుతూ ఉంటారు. సో అక్కడ ఏమవుతుందంటే అనుకోకుండా వాళ్ళు చేయని తప్పు కూడా కొన్ని సమస్యల్లో వెళ్ళి ఇరుక్కుంటారు. సో అప్పుడు ఆ విషయం కూడా మనం చూడాలి, ఎందుకంటే దానివల్ల జన్మశని వచ్చినప్పుడు కొంతమంది చనిపోతాం అన్న ఫీలింగ్ ఎక్కువ ఉంటూ ఉంటుంది. సో అది జన్మశని, అందుకే భయపడుతూ ఉంటారు, అసలు లైఫ్ మీద ఇంట్రెస్ట్ ఉండదు.
అబ్బా బాబా.
సో అది వచ్చి జన్మశని ఉన్న వాళ్ళు తప్పకుండా ఇక్కడ మీనరాశి వాళ్ళు కొన్ని పూజలు ఫాలో అవుతూనే మంచిది.
ఇక గురువు యొక్క మార్పు రీత్యా ఈ ధనస్సు, మకర, కుంభ, మీన రాశుల వాళ్ళకి ఎట్లాంటి రిజల్ట్స్ ఉండబోతుంది?
ఓకే, ఇప్పుడు గురువు అనేటప్పుడు మనం వచ్చి ఇక్కడ జనరల్గా వచ్చి ఇప్పుడు ధనుసు రాశికి అని చెప్పి చూసామంటే ఏడే స్థానంలో చాలా మంచి చేస్తాడు.
అవును, సెవెంత్ హౌస్ లోకి వస్తున్నారు. అవునా?
ఎందుకంటే ఇక్కడ అర్ధాష్టమ శని ఉన్నా కానీ గురు బలం ఎక్కువ ఉంది ఇక్కడ. ఓకేనా? ఇప్పుడు అర్ధాష్టమ శని పర్వాలేదు, అష్టమ శని అంటే కష్టం. బట్ ఇక్కడ అర్ధాష్టమ శని అంటే అంత పెద్ద సమస్య కాదు, కానీ గురు బలం ఉండేటప్పుడు ఆ 1 year అయితే వాళ్ళకి ఆ శని వల్ల ఉన్న దోషం తొలగిపోతుంది.
రైట్.
కానీ ఈయన 2.5 years ఉంటాడు అర్ధాష్టమ శని, 1 year ఈయన ఫలితం ఇస్తాడు.
గురువు అయితే వెళ్ళిపోతారు 1 year తర్వాత.
అది 1 year తర్వాత అది చూసుకోవాలి. అబ్బా నాకు ధనురాశి కదా బాగానే ఉంది అని చెప్పారు కదా అని కొన్ని మందులు అడుగుతారు, కానీ 1 year తర్వాత వెళ్తాడు, అది చూడాలి.
1 year తర్వాత మళ్ళీ
మకర రాశి వాళ్ళకి చూసామంటే ఇక్కడ వచ్చి ఏలనా శని తొలగిపోతాయి. కానీ ఇక్కడ 12th third lord ఎవరైతాడంటే అసలు గురువు అవుతాడు.
అవునండి.
ఆయన ఆరే స్థానానికి వెళ్ళినా పెద్ద దోషం ఏం కాదు, బట్ యావరేజ్గా ఉంటుంది. ఎందుకంటే మరీ దోషంని కాదు, సమస్యని కాదు. ఎందుకంటే వాళ్ళకి ఎందుకంటే ఇప్పుడు న్యూట్రల్గా వెళ్ళిపోతుంది.
అట్లా అట్లా వెళ్ళిపోతుంది బ్యాలెన్స్.
ఇప్పుడు థర్డ్ 12th house అనేటప్పుడు ఏమవుతుంది, థర్డ్ మంచిది కాదు, 12th మంచిది కాదు.
యా యా
ఆయన అస్తమించి ఉండొచ్చు, మరీ కష్టాలు ఏమి ఇవ్వడు.
సిక్స్త్ అంటే అస్తమించటమే.
అంతే అంతే పర్వాలేదు వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి.
రైట్ రైట్,
ఎల్ల శని వల్ల మంచిదా, సో ఈ గురు బలం వల్ల మంచి పర్వాలేదు.
ఇది కూడా పర్వాలేదు. రైట్. ఇక కుంభరాశి వారు,
సరే, కుంభరాశి వాళ్ళకి ఏంటంటే పంచమ స్థానానికి వచ్చాడు.
గురువు పంచమంలో.
పంచమానికి వస్తే మంచిది. ఇప్పుడు పుత్రదోషం ఉన్న వాళ్ళు, పిల్లలు డిలేగా పుడుతారు. సో కొంతమంది ఇప్పుడు ఈ గురు బలం వల్ల మంచి జరుగుతుంది, పెళ్లి విషయం గురించి మంచిగా ఉంటుంది. తర్వాత వచ్చి ఏంటంటే పిల్లలకి పెళ్లి చేయాలని అనుకునే వాళ్ళు కూడా, ఒకవేళ కుంభరాశిలో ఉండేవాళ్ళు వాళ్ళ పిల్లలకి పెళ్లి చేయాలని అనుకునే వాళ్ళు కూడా మంచి జరుగుతాయి. మనం ఇప్పుడు అన్నాం కదా, కుటుంబ స్థానంలో శని వచ్చి కష్టాలు పెడతాడని చెప్తున్నాము.
గురువు కాపాడతారా?
అలానే గురువు కొంచెం 1 year మంచి చేస్తాడు. ఎందుకంటే ఇప్పుడే మనం వచ్చి కుంభరాశి వాళ్ళకి ఏళ్ళ శని జరుగుతుంది, కుటుంబ స్థానం బాగాలేదని చెప్పినాము. కానీ అదే గురువు వచ్చి 1 year వరకు మంచి చేస్తాడు. సో అక్కడ కొంచెం ఆ 1 year వాళ్ళకి కొంచెం బ్యాలెన్స్ చేస్తుంది. బట్ అయితే ఓకే, ఎటు ఉన్నా కానీ ఎల్లనా అంటే ఇప్పుడు కుటుంబ శని వచ్చి తప్పకుండా రెమెడీ ఫాలో అయ్యే కావాలి.
ఓకే ఓకే రైట్.
ఓకేనా? సో అది వచ్చి కుంభరాశి వాళ్ళకి.
ఇక మీనం,
మీన రాశి వాళ్ళకి గురువు 4వ స్థానానికి వెళ్తాడు, అంత మంచి ఫలితం ఇవ్వడు.
అరే
రాశి కారకుడైనా కానీ అది కూడా 4లో ఉన్న గురువు అంత ఏమి అంటే వాళ్ళకి మంచి చేయదు. వాళ్ళు కూడా తప్పకుండా గురువు గురించి పూజలు ఫాలో అయితేనే మంచిది.
ఖచ్చితంగా చేయించుకోవాలి.
సో మీన రాశి వాళ్ళకి, ఎందుకంటే రాశి అధిపతి అయినా కానీ 4లో వెళ్తే మంచిది కాదు.
రైట్ రైట్. ఇక రాహుకేతువులు ఈ నాలుగు రాశుల వాళ్ళకి ఎట్లాంటి రిజల్ట్స్ వస్తున్నాయి?
ఓకే, ఇప్పుడు ధనురాశి వాళ్ళకి చూసామంటే 9వ స్థానంలో ఉంటాడు కేతు, 3వ స్థానంలో ఇక్కడ రాహు. బట్ ఇది వచ్చి వాళ్ళకి మంచిగా చేస్తుంది ధనురాశి వాళ్ళకి. సో అక్కడ ఏం పెద్ద సమస్య అయితే కాదు. సరే, వాళ్ళకి ఏంటంటే ఈ ధనురాశి వాళ్ళకి కొన్ని అనుకున్న పనులు సెట్ అవ్వడానికి, ప్లస్ వాళ్ళ జాతక పరంగా వాళ్ళకి వచ్చి తోడు పుట్టిన వాళ్ళ వల్లను, లేకపోతే చుట్టుపక్కల ఉన్న వాళ్ళ వలన సమస్య ఏం ఆల్రెడీ ఉంటే కూడా అవి కూడా తొలగిపోతాయి.
తొలిపోతుంది.
సో
సో శని వల్ల ఇబ్బంది ఉన్నా గురువు రాహుకేతువులు మాత్రం వాళ్ళని గట్టెక్కిచ్చేస్తున్నారు.
మంచిగా చేస్తారు. సో ఈ రాహుకేతులు.
రైట్ రైట్.
సరే, తర్వాత మకర రాశి వాళ్ళు చూడండి, వాళ్ళకి ఏంటంటే సెకండ్ హౌస్కి వచ్చాడు మళ్ళీ రాహు.
రాహు, అవును
మళ్ళీ ఇన్ని రొబ్బా ఇప్పుడు ఎల్ల శని పోయిందని అనుకుంటే మళ్ళీ రాహు.
రాహు.
బట్ కొంచెం సమస్యలు ఇస్తాడు ఉన్నా కానీ వాళ్ళకి మరీ అంత ఎల్ల శనిలో ఉన్న అంత సమస్య అయితే లేకుండా కొంచెం యావరేజ్గా వెళ్తూ ఉంటాయి.
రైట్ రైట్.
సో అది వచ్చి ఏంటంటే కుంభంలో ఉన్న రాహు, ఎందుకంటే మకర రాశికి ఆయన మిత్రు, సో పర్వాలేదు, మరీ అంత సమస్య ఇవ్వడు. సో అది కొంచెం యావరేజ్గా ఉంటుంది, ఉన్న దోషమే, సర్పం సెకండ్లో ఉంటే దోషమే అది. సరే, ఇప్పుడు కుంభరాశి వాళ్ళకి ఏందంటే వాళ్ళకి జన్మంలో ఉన్నాడు రాహు.
రాహు.
సో, అప్పుడు కొంచెం ఆరోగ్య విషయంది. తర్వాత ఏందంటే వాళ్ళకి కొన్ని పనులు కార్యవిఘ్నం అయితూ ఉంటది. ఒక బిజినెస్ చేస్తున్నారు. వాళ్ళు పార్ట్నర్‌షిప్‌లో చేస్తున్నప్పుడు పార్ట్నర్ వల్ల సమస్యలు. సో, ఇవన్నీ కూడా వస్తుంది. సో, అదంతా కుంభరాశి వాళ్ళు కొంచెం ఆలోచన చేసి కొత్తగా బిజినెస్ పెట్టాలని, ఒకవేళ మా ఫ్రెండ్ క్లోజ్ ఫ్రెండే కాదని చెప్పి వాళ్ళకేమన్నా డబ్బులు ఇవ్వడము, ఇలాంటి విషయాలు కూడా చేయకూడదు. ఎందుకంటే వాళ్ళ బిజినెస్ పార్ట్నర్ అయినా, లేదు తెలిసిన ఫ్రెండ్ సర్కిల్ వల్ల అయినా కానీ వాళ్ళకి సమస్యలే వస్తుంది కుంభరాశి వాళ్ళకి.
రైట్ రైట్
సో, ఇక్కడ ఇంకొకటి ఏందంటే వీళ్ళొచ్చి చాలా మందిలో ఏందంటే షేర్స్‌లో ఇన్వెస్ట్ చేస్తారు. అది కూడా చూసి ఆలోచన చేసిదే చేయాలి వీళ్ళు. సరే, ఇప్పుడు మీనరాశి వాళ్ళకి ఈ రాహు కేతులు ఎలా ఉంటుందంటే ఇక్కడ 12లో ఉంటాడు రాహు, అక్కడ 6లో వచ్చి కేతు.
రైట్. రాహు.
సో, వీళ్ళకి కూడా మంచిదే జరుగుతుంది. రాహు కేతుల వల్ల పెద్ద దోషం అయితే కాదు.
రైట్.
సో, వీళ్ళకి ఏందంటే మీనరాశి వాళ్ళకి అసలు కుంభంలో ఉన్న రాహు కానీ, సింహంలో ఉన్న కేతు కానీ మంచిగా చేస్తుంది.
మంచి ఫలితాలే ఉంటాయి.
అవును.
ఒకంత ఈ నాలుగు రాసుల వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయి అనేది అర్థమవుతోంది ఈ గోచార గ్రహస్థితి రీత్యా.
అవును. అవును. అవును.
సో మరి ఒకవేళ డెఫినెట్ గా ఈ ఇయర్ అంతా బాగుండాలి అనుకుంటే గ్రహాలకి సంబంధించి వశీకరణ పూజలు అనేవి చేయించుకుంటే, వాళ్ళ వాళ్ళ జాతకాలను అనుసరించి చేయించుకుంటే కనుక డెఫినెట్ గా ఒక పీస్ఫుల్ లైఫ్ ని లీడ్ చేయొచ్చు అని చెప్తున్నారు.
అవును. తప్పకుండా.
రైట్ అండి. అట్లా చేయించుకోవాలి అనుకుంటే పరిహారాలు కస్టమైజ్డ్ గా చేయించుకోవాలి అనేది ఎప్పుడూ చెప్తూనే ఉంటారు. ఏదో మామూలుగా చేయించేసి ఇది చేసేసుకోండి అది చేసేసుకోండి అని చెప్పడం it is easy.
అట్లా కాదు.
కానీ వక్రించిన గ్రహాలు ఉండి ఒకవేళ వాటికి మీరు రెమెడీలు చేస్తూ ఉంటే అవి అడ్వర్స్ రిజల్ట్స్ ఇస్తాయని మేడం ఎప్పుడూ చెప్తూ ఉంటారు. కాబట్టి సో మనకి ఒకసారి జాతక పరిశీలన మస్ట్ అని చెప్తున్నారు కాబట్టి ఒకసారి జాతక పరిశీలన చేయించుకునే ప్రయత్నం చేయండి, మేడంని కాంటాక్ట్ చేయండి. ఇక ద్వాదశ రాశులు అన్ని రాశుల గురించి మీరు చెప్పారు.
చెప్పాం.
వృషభ తులా రాశిని మినహాయిస్తే మిగతా రాశులు అన్నిటికీ కూడా ఒకంత 25వ సంవత్సరం చాలా పీస్ఫుల్ గా ప్రతి ఒక్కరికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కగా వివరించారండి. కృతజ్ఞతలు. నమస్కారం.
నమస్కారం.